Welcome to guided meditation. మెడిటేషన్కి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో పాజ్ చేసుకోండి. మీరు ఒక ప్రశాంతమైన సౌకర్యవంతమైన స్థలాన్ని చూసుకోండి. ఆ స్థలం మీకు అనుకూలంగా ఉంది అనుకున్నప్పుడు మీరు అక్కడ ఒక మ్యాట్ వేసుకొని కూర్చోండి లేదా పడుకోండి. మీరు కూర్చొని ఉంటే మీ వెన్నెముకను నిటారుగా ఉంచుకోండి, లేదా మీరు ఒక వాల్ సపోర్ట్ తీసుకోండి. మీరు ఎలాంటి భంగిమలో ఉన్నా పర్వాలేదు, మీరు ప్రశాంతంగా ఏమాత్రం అలసట లేకుండా మీ బాడీని చాలా సౌకర్యవంతంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. మీరు సిద్ధం అనుకుంటే మెడిటేషన్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మీరు నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకోవడం కొందరికి అసౌకర్యంగా ఉంటుంది. కాకపోతే మనలో మనకి ఏకాగ్రత కుదరాలంటే కళ్ళు మూసుకోవడం అనేది సరైన మార్గం. ఇప్పుడు నెమ్మదిగా ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఒకసారి మీ ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి. చాలా లోతైన శ్వాస తీసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మీ నోటి ద్వారా శ్వాస వదలండి. ఇప్పుడు వేరొక దీర్ఘ శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదులుతూ మీ శరీరం మొత్తాన్ని పూర్తిగా రిలాక్స్ చేసుకోండి. మీ ఒంటి మీద ఏ మాత్రం ఒత్తిడి లేకుండా ఇప్పుడు మీరు ప్రశాంతంగా కూర్చుని ఉన్నారు లేదా పడుకొని ఉన్నారు. ఇప్పుడు మీరు ధ్యానానికి సిద్ధంగా ఉన్నారు. కొద్దిసేపట్లోనే మీ బాడీ మొత్తం మీకు సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు నెమ్మదిగా శ్వాసను గమనించుకోండి. అప్రయత్నంగానే మీరు ఎటువంటి కదలికలు లేకుండా, ఏమాత్రం ఒత్తిడి కలగకుండా మీ శరీరం అచేతనంగా ఉంచండి. మీరు ఏమాత్రం కదలకుండా మీ న్యాచురల్ బ్రీతింగ్ అంటే సహజంగా మీకు జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసం, మీరు గాలి ఎలా పీల్చుకుంటున్నారు, ఎలా వదులుతున్నారు, చాలా సాధారణంగా ఎలా జరిగిపోతుంది. మీరు ఏమాత్రం ఒత్తిడి కలిగించుకోకుండా మీ శరీరానికి శ్వాసను అలా గమనించుకుంటూ ఉండండి. ఇలా గమనించుకుంటూ ఉండండి. కాసేపట్లోనే మీ శరీరం మొత్తం చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఎంతో కూల్గా ఉంటుంది మీ బాడీ మొత్తం. మనం రోజంతా ఎంతో పని చేస్తూ ఉంటాం ఈ శరీరంతో. ఇలా కాసేపు విశ్రాంతినిస్తే శరీరంలో ఉన్న ఒత్తిడి, బడలికలు అన్నీ పోయి మీరు చాలా రిఫ్రెష్ అవుతారు. కొత్త ఎనర్జీ వస్తుంది. అలాగే మన శ్వాస కూడా తీవ్ర ఉద్రేకతలకి లోనవుతుంది. శ్వాస వలన మన శరీరం మొత్తం వేడెక్కిపోతుంది. ఉద్రేకపూరితమైన శ్వాస వలన మన దేహం మొత్తం వేడెక్కుతుంది. ఆ మంటలు చల్లారాలి అంటే మనము నెమ్మదిగా ఇలా శ్వాసను గమనించుకుంటూ ఉండడం వల్ల కొద్దిసేపట్లోనే చాలా తొందరగా మనకి శ్వాస చల్లగా హాయిగా అయిపోతుంది. మనసులో ఎన్నో ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. మన ఆలోచనలను మనం కంట్రోల్ చేసుకోలేము. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఒకసారి మనం శ్వాసను గమనించుకుంటూ వెళ్తూ ఉంటే మన మనసు ఉత్తేజంగా, ఉల్లాసంగా చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. మనం మనసులో ఉండే కోరికలు, కోరికల వల్ల కలిగే ప్రెషర్, ఇవన్నీ మనకి ఏ మాత్రం తెలియకుండా మన మనసు చాలా ప్రశాంతంగా నెమ్మదించడం మొదలు పెడుతుంది. ఇలా కాసేపు మీ ధ్యాసని శ్వాసపై పెట్టుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మీరు మీ శరీరం మీదుగా కదలికలు తీసుకురండి. మీరు కంఫర్టబుల్గా ఉన్నారు అనుకున్న తర్వాత నెమ్మదిగా మీ కళ్ళు తెరిచి చూడండి. మీరు చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా హుషారుగా అనిపిస్తూ ఉంటుంది మీకు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నమస్తే.